రైతుల సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చి పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన పార్లమెంట్ అభ్యర్థులనే గెలిపిద్దామని తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు పాకాల శ్రీహరిరావు అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల స్థానిక టీఎన్జిఓ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రైతు రక్షణ సమితి ఆధ్వర్యంలో వివిధ మండలాలకు చెందిన రైతులచే ఏకగ్రీవంగా తీర్మానాలు చేశారు. దేశంలో జనాభాలో రాష్ట్ర జనాభాలో యాభై శాతం పైగా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నామని, ఓటు అనే ఆయుధం మన చేతిలో ఉంది కాబట్టి సమస్యలను రైతుకు అనుకూలంగా ఉండే విధంగా శాశ్వతంగా కేంద్రంలో అధికారం వచ్చి ప్రమాణ స్వీకారం రోజే పరిష్కరిస్తూ మొదటి సంతకం చేస్తామని, ఏ పార్టీ వారైనా వారి మేనిఫెస్టోలో పెట్టి నమ్మకం కలిగిస్తారో అటు పార్టీని పార్లమెంట్ అభ్యర్థులను గెలిపిద్దామన్నారు. రైతులు పండించిన ధరకు చట్టబద్ధత కల్పించాలన్నారు. బహిరంగ మార్కెట్లో ఎంఎస్పీ కన్నా తక్కువ ధర ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్పీ ప్రకారం రైతు పంటను ఖరీదు చేయాలన్నారు. పంటల బీమా పథకాన్ని ఏ కారణం ఏ దశలైనా పంట నష్టం జరిగిన ముప్పై రోజుల్లో సంబంధిత రైతుకు నష్టపరిహారం చెల్లించాలన్నారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని కూలీల అవసరం ఉన్న వ్యవసాయ పనులకు సంబంధిత యాభై శాతం ఖర్చు భరించే విధంగా అనుసంధానం చేయాలన్నారు. రైతులు పాటు కౌలు రైతులు, రైతు కూలీలకు తరతరాలుగా వస్తున్న ప్రైవేట్ అప్పుల అధిక వడ్డీని కాపాడడానికి వడ్డీ లేని రుణాలను అం సౌకర్యం అందజేయాలన్నారు. రైతులు వారి పిల్లల జీవన ప్రమాణాలు పెంచే సందర్భం కాబట్టి వచ్చే ఐదు సంవత్సరాలంతా బతుకులు ఇలాగే గడపాల్సి వస్తుందన్నారు. వివిధ రాజకీయ పార్టీలు, స్థానిక రాజకీయ నాయకులు రైతు బిడ్డలే కాబట్టి రైతులు ఎదుర్కొన్న సమస్యలకు సంబంధం లేనట్టు వ్యవహరించకుండా వారి అధిష్టానాలు ఒప్పించి రైతు సమాజంలో గౌరవంగా బ్రతకడానికి చేపట్టాల్సిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో తెలంగాణ రైతు రక్షణ సమితి మెదక్ జిల్లా అధ్యక్షుడు పత్రాల యాదగౌడ్, అక్కమోల్ల మైసయ్య యాదవ్, శ్రీశైలం యాదవ్, అందంగారి వెంకటేశం, సారా శ్యామ్ సుందర్, షేక్ మదర్, కె అశోక్ రెడ్డి, నర్సారెడ్డి, నరేందర్, ఐలేష్ యాదవ్, వజ్జరాజు తదితరులు పాల్గొన్నారు.
పంటల బీమా పథకము రైతుల ఐక్యత.
రైతు రుణాలు వెంటనే, రైతు రుణాలు వెంటనే, పండించిన పంటకు బోనస్ వెంటనే, పండించిన పంటకు బోనస్.
మన దేశము శరవేగంగా అభివృద్ధి చెందుతున్నది, ప్రపంచంలోనే ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. అయినప్పటికీ రైతుల పరిస్థితి, దేశ జనాభాలో యాభై శాతం ఉన్నటువంటి రైతుల పరిస్థితి దేశవ్యాప్తంగా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఉన్నది.
త్వరలో పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి రైతులందరూ సంఘటితమై మన డిమాండ్లన్నీ ఏ రాజకీయ పార్టీ అయితే వాళ్ళ మేనిఫెస్టోలో మొత్తంగా ఉంచి రైతులను శాశ్వతంగా కష్టాలు లేకుండా బ్రతకడానికి నమ్మకం కలిగిస్తూ అట్టి పార్టీని గెలిపించుకోవాలని చెప్పి రైతులందరినీ సంఘటితం చేసేందుకు తెలంగాణ రైతు రక్షణ సమితి ఉద్యమించింది. ఇందులో భాగంగా ఈరోజు మెదక్లో మెదక్లోని వివిధ మండలాలకు చెందిన రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రైతు సాగుకు పెట్టిన పెట్టుబడికి మూడు రేట్లకు తగ్గ తగ్గకుండా కనీస మద్దతు ధర నిర్ణయించాలి. అంతేకాకుండా ఇట్టి ధరకు చట్టబద్ధత కూడా కలిగించాలి. రెండవది, పంటల బీమా పథకము తికమక పెట్టకుండా ప్రీమియం మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరించి ఏ దశలో కానీ ఏ కారణం చేత కానీ పంట నష్టం జరిగినట్లయితే ముప్పై రోజులలోపు సంబంధిత రైతు నష్టపరిహారం పూర్తిగా చెల్లించేది బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. మూడవది, ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలి. సంబంధిత రైతు యాభై శాతం ఖర్చు భరిస్తాడు. చివరి కోరిక రైతులది డిమాండ్ ఏంటంటే, రైతులు రైతు కూలీలు తరతరాలుగా బ్యాంకుల నుంచి సరిపోని రుణాలు రాక, వ్యవసాయం గిట్టుబాటు కాక ప్రైవేట్ అప్పులు చేసి వడ్డీ కడుతూ అధిక వడ్డీ ప్రైవేట్ అప్పుల మీద కడుతూ నష్టపోతున్నారు. శాశ్వతంగా ప్రైవేట్ అప్పుల నుంచి వీళ్ళని విముక్తులు చేయడానికి ప్రతి రైతుకు, రైతు కూలీలకు అందరికీ కూడా ఒక ఐదు లక్షల ప్రత్యేక రుణ సౌకర్యం షూరిటీ లేకుండా ఇచ్చి వాళ్ళను ప్రైవేట్ అప్పుల వడ్డీకి బలి కాకుండా కాపాడాలి. ఇవన్నీ డిమాండ్స్ ఏ రాజకీయ పార్టీ అయితే మేనిఫెస్టోలో పెట్టి మనందరికీ నమ్మకం కలిగిస్తుందో అట్టి రాజకీయ పార్టీని మనం అందరం కలిసి ఎన్నుకునే హక్కు మనకు ఉంది, ఎన్నుకునే శక్తి మనకు ఉన్నది. కాబట్టి అలాంటి రాజకీయ పార్టీ మనం ఎన్నుకుందాము. మన సమస్యలు ఎవరినో అడగాల్సిన అవసరం లేదు. మన తలరాతలు మనమే మార్చుకునే అవకాశం ఉందని రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలా అన్ని గ్రామాలకు కూడా రైతులందరూ ఏకగ్రీవ తీర్మానాలు చేసి మన సమస్యలు పరిష్కరించిన పార్టీనే గెలిపించుకోవాలని తీర్మానాలు చేసినట్టయితే రాజకీయ పార్టీలు దిగొస్తాయని చెప్పి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.